నేను యాక్టర్ని రా బాబు అంటే కాదు, నువ్వు డాన్సర్వే అంటున్నారు దర్శకులు. శ్రీలీలకు వచ్చిన కష్టాలు చూస్తుంటే పాపం అనిపిస్తుంది. నిజంగానే మన దర్శకులు ఆమెలో డాన్సర్ను మాత్రమే చూస్తున్నారా? నటి అనే మెటీరియల్ను శ్రీలీలలో గుర్తించలేకపోతున్నారా? అందుకే ఇన్ని సినిమాలు చేసినా శ్రీలీలకు నటిగా గుర్తింపు రాలేదా? అసలేం జరుగుతోంది?
రాఘవేంద్రరావు స్కూల్ నుంచి వచ్చిన హీరోయిన్లకు మామూలుగానే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. శ్రీలీల కూడా అదే బ్యాచ్. పెళ్లి సందడిలో నటించిన తర్వాత ఏడాది వరకు మరో సినిమా ఏదీ రాకపోతే అమ్ముడు సింగిల్ సినిమా వండరేమో అనుకున్నారంతా. కానీ ధమాకాతో దుమ్ము దులిపేశారు శ్రీలీల. అందులో డాన్సులు కుమ్మేశారు ఈ బ్యూటీ. ధమాకా తర్వాత ప్రతి సినిమాలో శ్రీలీలకు డైలాగ్స్ ఉన్నా లేకపోయినా డాన్సులుండేలా చూసుకున్నారు దర్శకులు. అందుకే స్కంద, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ లాంటి సినిమాల్లో డాన్సులు కుమ్మేశారు శ్రీలీల. ఇక గుంటూరు కారంలో గురూజీ, ఆదికేశవలో కొత్త దర్శకుడు శ్రీకాంత్ ఎన్ రెడ్డి అయితే శ్రీలీల డాన్స్ కోసమే కొన్ని సీన్స్ క్రియేట్ చేశారు. ఒక్క భగవంత్ కేసరిలో మాత్రమే శ్రీలీల తన పర్ఫార్మెన్స్ చూపించారు. వరుస ఫ్లాప్లు రావడంతో శ్రీలీల ఖాళీ అయిపోయారు. విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి సినిమాతో పాటు ఉస్తాద్ చేతిలోనే ఉన్నా అవి మొదలయ్యే వరకు ఖాళీనే. అందుకే ఇకపై డాన్సుల కోసం కాదు, నటనకు స్కోప్ ఉన్న పాత్రలే చెయ్యాలని ఫిక్స్ అయ్యారు శ్రీలీల. ఈ మధ్య కొన్ని ఆఫర్స్ రిజెక్ట్ చేయడానికి కారణం కూడా ఇదే. మరి శ్రీలీల కోరుకుంటున్న ఆ క్యారెక్టర్ ఎప్పటికి వస్తుందో చూడాలి.